నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామ వాస్తవ్యులైన సరేళ్ల వీరేంద్ర కుమార్ తండ్రి సత్యరాజు ఒక ఏజెంటు నమ్మి ఖతార్ దేశంలో వంట పని కోసం అని వెళ్ళగా సౌదీ అరేబియాలో ఒంటెల దగ్గర కాపరిగా నియమించారని, అక్కడ ఎండదాటికి తను చనిపోయేలా ఉన్నానని నిన్న ఒక సెల్ఫీ వీడియో పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశాల మేరకు ఈరోజు కొత్తపేట రెవెన్యూ డివిజనల్ అధికారి సత్యనారాయణ ఇసుకపూడిలో బాధితుని ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బాధితున్ని ఇండియన్ ఎంబసీ ద్వారా స్వదేశానికి తీసుకొస్తామని వారి తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు.
నమస్కారం. అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి సంబంధించిన సరెల్ల వీరేంద్ర కుమార్ తండ్రి సత్యరాజు అనువారు ఈ నెల 10వ తారీఖున ఖతార్ వెళ్ళడం జరిగింది. ఖతార్ కంట్రీకి, గల్ఫ్ కంట్రీకి. ఇక్కడి నుంచి కుక్కు పని నిమిత్తం ఒక సేటు ఇంట్లో వంట చేయడం నిమిత్తం, ఇంట్లో పనుల నిమిత్తం అని చెప్పేసి పంపిస్తున్నారని చెప్పేసి నమ్మి 1,70,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏజెంట్ ద్వారా, హైదరాబాద్లో ఉన్న ఏజెంట్ ద్వారా వారు ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని ఖతార్ నుంచి సౌదీ అరేబియాలో ఉన్న ఒక ఎడారి ప్రాంతంలో ఒంట్లకు కాపలా నిమిత్తం పెట్టారని చెప్పేసి, అక్కడ తినడానికి తిండి కానీ తాగడానికి మంచినీళ్ళు కూడా లేవని చెప్పేసి తను బాధను వ్యక్తం చేస్తూ వీడియో ద్వారా వైరల్ చేయడం జరిగింది. దాన్ని అన్ని న్యూస్ ఛానల్స్లో కానీ అన్ని వార్తాపత్రికల్లో కూడా రావడం జరిగింది. దాని మేరకు విచారణ నిమిత్తం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల నిమిత్తం ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. వారి తండ్రి గారిని వివరణ కోరగా తండ్రి సత్యరాజు గారు చెప్పిన దాని ప్రకారం తనకి ఇద్దరు కుమారులు, అందులో పెద్ద కుమారుడు వీరేంద్ర కుమార్ గ్రామంలో వ్యవసాయ పనులు చేసుకుని జీవించేవాడు. అతను ఒక గతంలో ఇక్కడి నుంచి ఈ గ్రామం ద్వారా తెలిసిన ఒక గతంలో కువైట్, సౌదీ వెళ్ళిన ఒక మహిళ ద్వారా తెలుసుకుని ఒక ఏజెంట్ని అప్రోచ్ అయ్యి అక్కడ పనుల నిమిత్తం, అంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పనుల నిమిత్తం మాత్రమే కుక్కుగా పనిచేయడానికి పంపిస్తున్నామని చెప్పేసి 1,70,000 ఖర్చు పెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది హైదరాబాద్లోని ఏజెంట్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన మోసపోయారని చెప్పేసి అక్కడ ఎడారిలో వదిలిపెట్టారని, ఒంట్లు కాయడానికి కాపలాగా పెట్టారని చెప్పేసి, అక్కడ తాగడానికి నీళ్ళు కూడా లేవు, తిండి తినడానికి తిండి కూడా లేదు, చాలా అనారోగ్యంతో ఉన్నారని చెప్పేసి తెలియజేశారు. వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఏ విధంగా తీసుకొచ్చి మాకు అప్పగించాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. దీనిపై మరి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి ఇండియన్ ఎంబసీ ద్వారా వాళ్ళ అబ్బాయిని తీసుకొస్తామని చెప్పేసి.